Hi guys.
Guys.
అందరూ ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
ఈరోజు ఏం చేస్తున్నామంటే
రోజు ఏం చేస్తున్నామంటే
మండీ చేస్తున్నాం.
మండి చేస్తున్నాం.
మండీ కోసం ముందుగా మసాలాను ప్రిపేర్ చేస్తున్నాం.
ప్రిపేర్ చేస్తున్నాం.
దానికి కావాల్సిన
దానికి కావాల్సిన
దాల్చిన చెక్క,
దాల్చిన చెక్క,
స్టార్ అనాస,
అనాస, సోంపు,
సోంపు, బిర్యానీ ఆకులు,
బిర్యానీ ఆకులు, యాలక్కాయలు, లవంగాలు, మిరియాలు,
యాలుక్కాయలు, లవంగాలు, మిరియాలు, ధనియాలు.
ధనియాలు.
ఇప్పుడు వీటిని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి.
గ్రైండ్ చేసుకోవాలి.
మసాలాని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ తీసుకుందాం. ఉప్పు, పసుపు, కారం వేసుకుందాం. అలాగే కొంచెం లైట్గా చాట్ మసాలా కూడా వేసుకుందాం. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా. నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. కొంచెం పెరుగు కలుపుకోవాలి దీంట్లోకి. పెరుగు కూడా కలుపుకున్నాక ఇలా కలుపుకోండి మొత్తం. ఇప్పుడు చికెన్కి పట్టించాలి ఇదంతా. ఈ మసాలా అంతా చికెన్ పీసులకి పట్టించాలి. మండికి కాబట్టి కొంచెం పెద్దగానే కట్ చేయించుకొచ్చాం లెగ్ పీసుల్లాగా.
వీటిని 2 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బాస్మతి రైస్ నానబెట్టుకుందాం. 2.5 గ్లాసులు నానబెట్టుకున్నాను.
చికెన్ని ఆవిరి ద్వారా ఉడికించుకోవడానికి మరి 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఇలా హోల్స్ ఉన్నది ఏదైనా బుట్ట తీసుకుని దాంట్లో పెట్టుకోవాలి చికెన్ మనం, అప్పుడు బాగా స్ట్రీమ్ అవుతుంది. దాంట్లోంచి స్ట్రీమ్ అయ్యి మసాలా అంతా వాటర్లోకి వెళ్ళాలి. ఆ వాటర్ ద్వారానే మనం రైస్ని ఉడికించుకుంటాము. నేను ఇలా స్టవ్ మీద పెట్టేసాను, హై ఫ్లేమ్లో పెట్టాను. మనకు ఒక హాఫ్ అన్ అవర్లో చికెన్ ఉడికిపోతుంది. ఇదిగోండి ఇలా ఉడికింది. ఉడికిన చికెన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. రైస్లో ఒక ఉల్లిపాయ తీసుకోవాలి. దాన్ని కట్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి దాన్ని. ఇదిగోండి ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న కొంచెం మసాలా, ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాను. వేసుకున్నాక మనం ఇందాక చికెన్ స్ట్రీమ్ చేసిన వాటర్ 3 గ్లాసెస్ వచ్చినాయి. 2 గ్లాసెస్ నార్మల్ వాటర్ కలుపుకున్నాను. నేను రైస్ 2.5 తీసుకున్నా కాబట్టి 5 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను మొత్తం. వాటర్ బాగా మరిగాక మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోవాలి దీంట్లోకి. రైస్ 85% కుక్ అయ్యాక మనకి వాటర్ ఏమైనా కావాలనుకుంటే లైట్గా వాటర్ వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న బాదం పప్పుని, జీడిపప్పుని, అలాగే మనం ఇందాక చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా దాన్ని కూడా రైస్ మీద పెట్టేసుకుని క్యాప్ పెట్టేయాలి. ఇలా 10 మినిట్స్ వరకు ఉంచేసుకున్నాక ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకుని తినడమే. మండి రెడీ అయిపోయింది. బిర్యానీలోకి కాంబినేషన్గా మైనీస్ కావాలనుకుంటే మనం ఒక ఎగ్ని బీట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్టు, కొంచెం మిరియాలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం లైట్గా షుగర్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ ఇది పలుచగా వచ్చింది అనుకుంటే కొంచెం కొంచెం ఆయిల్ కలుపుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా రావాలి, థిక్ పేస్ట్ కింద రావాలి. మైనస్ రెడీ అయిపోయింది. మా మండి అయితే 10 మినిట్స్ తర్వాత ఇలా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.